ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయీబ్రాహ్మణ వివిధ కుల సంఘాల నాయకులకు, పెద్దలకు, అధ్యక్షులకు శ్రీ అప్పనపల్లి బాలబాలాజీ దేవస్థానం కళ్యాణకట్ట కేశఖండన కార్మికులకు నమస్కారం తెలియజేసుకుంటూ, అయ్యా మేము అప్పనపల్లి దేవస్థానంలో సుమారుగా చాలా కాలం నుంచి పనిచేస్తున్నాం. జీవో నెంబర్ నూట పది వచ్చే నాటికి నలభై ఆరు మంది సభ్యులు పనిచేసేవాళ్ళు. అందులో తొమ్మిది మంది వయసు రీత్యా అనర్హులుగా అయినప్పటికీ ముప్పై ఏడు మంది సభ్యులు అర్హులుగా గుర్తించాం. ముప్పై ఏడు మందికి న్యాయం చేయాలని మేము చాలా అప్పటి చైర్మన్, కార్పొరేషన్ చైర్మన్ గారు, రాష్ట్ర దేవాలయ కేసు కానీ జేఏసీ అధ్యక్షులు వీళ్ళందరూ కూడా చాలా సహాయ సహకారంతో గొల్లపూడి విజయవాడలో ఉన్నటువంటి కమిషనర్ కార్యాలయంలో మా అప్పనపల్లి దేవస్థానం అధికారులు మరియు పాలక మండలి సభ్యులు సమక్షంలో సమావేశం ఏర్పాటు చేశారు. కానీ వాళ్ళు ఎవరు కూడా ఇంతమందికి చేయలేము, ఈ దేవస్థానం ఆర్థిక స్థితి అంతగా మెరుగుగా లేదని చెప్పేసి తగ్గించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. అప్పుడు ఇరవై నాలుగు మందికి సభ్యులు చేస్తామని చెప్పి ఉన్నారండి. దానికి మేము వ్యతిరేకించి సమ్మె కూడా చేసామండి అప్పుడు ప్రభుత్వంలోనూ. అప్పుడు అధికారులు తీసుకున్న నిర్ణయం ఇప్పుడు ఏదో మేము కార్య కేశఖండశాల అధ్యక్షులు, జేఏసీ అధ్యక్షులు, కార్పొరేషన్ చైర్మన్ గారు తప్పు తప్పుడు ఆరోపణలు చేస్తూ వీళ్ళే చేశారని చెప్పి నిన్న మేము సోషల్ మీడియాలో విజయవాడలో జరిగినటువంటి ఒక మీటింగు సోషల్ మీడియాలో చూసి ఈరోజు మీడియా ముఖంగా మరియు పత్రికా ముఖంగా సోషల్ మీడియా ముఖంగా కూడా ఖండిస్తున్నాం. ఆ రోజు జరిగినటువంటి సంఘటన మేము ఇరవై నాలుగు మందికి చేయడానికి గల కారణం ఏంటంటే పదమూడు మందిని తొలగించడానికి కారణం వాళ్ళు విధులు సరిగ్గా హాజరకపో కాకపోవడం వల్ల, దేవాలయం ఆర్థిక స్థితికి బాగాలేనందువల్ల అప్పుడు పాలక మండలి మళ్ళీ అధికారులు స్థానిక మేము సమ్మె చేసిన తర్వాత డిప్యూటీ కమిషనర్ గారు వచ్చి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వారు తీసుకున్న నిర్ణయం అది, అక్కడ ఆర్థిక స్థితి లేదని చెప్పి. కానీ ఈరోజు తాతారావు అనే వ్యక్తి మిగిలిన తొమ్మిది మంది సభ్యులతో మాపై రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో గౌరవ ప్రఖ్యాతులు ఉన్నటువంటి సిద్ధవటం యానాదయ్య గారు రాష్ట్ర దేవాలయ కేసు కానీ జేఏసీ అధ్యక్షులు తప్పుడు ఆరోపణలు చేస్తూ పెట్టడం జరిగింది నిన్న మీటింగు. దాన్ని మేము సోషల్ మీడియాలో చూసి తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజ నిజాలు తెలుసుకోండి దయచేసి. ఇక్కడ ఇరవై నాలుగు మందికి ఇవ్వగల కారణం ఏంటంటే అక్కడ పంతొ పదమూడు మంది కూడా విధులకు సరిగా హాజరు కాని సభ్యులండి వాళ్ళు తొలగించారు. ఇక్కడ ఆదాయం లేదని. కానీ వాళ్ళు హైకోర్టును ఆశ్రయించున్నారు. అప్పుడు ఇప్పటికి చాలా కాలం పదిహేను నెలలు పదహారు నెలలు జరిగినప్పటికీ హైకోర్టులో కేసు ఉన్నప్పటికీ ఇప్పుడు ఏదో తప్పు జరిగిపోయిందని మేము ఏదో డబ్బులు తీసుకున్నామని డబ్బులు ఇచ్చారని చెప్పి తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు. మేము ఎవరికి కూడా ఏ విధమైన రూపాయి ఇవ్వలేదు. ఆ తాతారావు అన్న వ్యక్తి గతంలో మా సంఘ గౌరవ అధ్యక్షుడి మీద ఇక్కడ నిందలు వేసి పోలీస్ స్టేషన్లో తప్పుడు ఆరోపణలతో కేసు పెట్టాడు. అప్పుడు కూడా విచారణ జరిగింది. సరైన ఆధారాలు చూపించకపోవడం వల్ల ఎస్ఐ గారు మందలించడం జరిగింది. ఇదే సబ్జెక్టుపై గుంటుపల్లి నాగేశ్వరరావు గారు, స్వర్గీయ గుంటుపల్లి నాగేశ్వరరావు గారు కూడా అప్పనపల్లి ఇచ్చేసి మమ్మల్ని అందరినీ వివరణ అడిగారు. ఆ వివరణ కూడా మేము ఇచ్చాం. ఆ వివరణ ఇచ్చిన తర్వాత కూడా గుంటుపల్లి నాగేశ్వరరావు గారు ఆ తాతారావు అన్న వ్యక్తిని మందలించి వెళ్ళారు ఇక్కడి నుంచి. కానీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వంలో ఏదో అన్యాయం జరిగిపోయిందని లంచాలు తీసుకుని వీళ్ళు ఉద్యోగాలు వేయించుకున్నారని తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు. ఇరవై నాలుగు మంది కుటుంబ సభ్యులు ఇక్కడ మేము దీని మీద ఆధారపడి బతుకుతున్న వాళ్ళకి అప్పుడు ఆధార విధానంగా తీశారు. ఆ తీసిన దాంట్లో మేము ఇరవై నాలుగు మంది వచ్చే వాళ్ళు ఆధారం లేదు వాళ్ళకి. ఇరవై పదమూడు పదమూడు మంది సభ్యులు కూడా వేరే కార్యక్రమాల్లో వేరే వ్యాపారాల్లో ఉండటం వల్ల వాళ్ళు విధులు సరిగ్గా రాలేదు. రాని కారణంగా వాళ్ళకి తొలగించడం జరిగింది. కానీ దాన్ని కప్పిపుచ్చి తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు. మీకు మీరు కూడా కుల సంఘాల నాయకులు, పెద్దలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సభ్యులందరూ కూడా నిజ నిజాలు తెలుసుకుని అతను చెప్పిన దాంట్లో ఎంతవరకు నిజం ఉందో తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఇంతకాలం వచ్చిన తర్వాత ఇప్పుడు ఇతను ఇతను ఈ ఆరోపణలు చేయడానికి కారణం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల రూపాయలు తీసుకున్నటువంటి కేసు ఖండన కార్మికులు ఇరవై ఐదు వేల రూపాయలు చేస్తామని ఒక జీవో ఇచ్చి ఉన్నారు. దాన్ని ఆపు చేయడం కోసం అతను కొత్త కుట్రలు పన్ని ఈ ఈ విధంగా తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు. అతను ఫస్ట్ నుంచి కూడా సంవత్సరంన్నర కాలం నుంచి కూడా ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా, ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళినా మాకు జీతాలు అక్కర్లేదు, జీతాలు తీసేయండి, వాళ్ళకి టికెట్ కమిషన్ పెట్టండి అన్న టికెట్ కమిషన్ పెట్టడం వల్ల మాకు నాలుగు వేలు ఐదు వేలు వచ్చేటప్పుడు ఇరవై వేల రూపాయలు జీతం తీసుకుని మేము పూర్తి స్థాయిలో దేవస్థానంలో విధులు నిర్వహిస్తున్నాం. అది అతనికి ఇష్టం లేదు. ఇష్టం లేని కారణంగా తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు. అందరూ పెద్దలందరూ గమనించి మా ఇరవై నాలుగు మంది సభ్యులకి కూడా మేము వాళ్ళకి అన్యాయం చేసామని అతను చేస్తున్న ఆరోపణలు నిజం లేదని మీరు తెలుసుకోవాలి.
కొండలేశ్వర వీర వెంకట సత్యనారాయణ అండి. అప్పనపల్లి దేవస్థానం కళ్యాణకట్ట నుంచి చెప్తున్నానండి. అది నేను కళ్యాణకట్టలో పనిచేస్తుండేవాడిని అండి. విధులకు సరిగ్గా హాజరు కాని కారణంగా తొలగించడం జరిగిందండి. మేము సంఘం తరపున మేము సంఘాన్ని ఆశ్రమిస్తే సంఘం మాకు పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పిందండి. మాకు ఆ సంఘం పన్నెండు వేల ఐదు వందలు ఇస్తుందండి. మాకు మా ఉద్యోగ అవకాశం కల్పిస్తుందని చెప్పిందండి. కానీ మా వాళ్ళు ఏ విధమైన సంఘానికి ఆరోప చెప్పకుండా వాళ్ళు బయట కోర్టులకి అవి ఆశ్రమించండి. ఈ సంఘాన్ని డబ్బులు ఇచ్చారని అవి చెప్తున్నారని డబ్బులు ఏ విధమైన డబ్బులు కూడా ఎవరు కూడా ఎవరికి ఇవ్వలేదండి. తప్పుడు ఆరోపణలు చేస్తున్నారండి.